ఒక మీడియా రూమ్ ఉంటుంది, ఒక సెపరేట్ రూమ్ క్యాండిడేట్స్ కి పబ్లిక్ కమ్యూనికేషన్ రూమ్ గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఒక అబ్జర్వర్ రూమ్స్ ఉంటుంది, అక్కడ అబ్జర్వర్స్ అందరూ కూర్చొని they will be monitoring the situation. ప్రస్తుతానికి సెక్యూరిటీ గురించి చూస్తే ఒక ప్లాటూన్ సిఆర్పిఎఫ్ మన దగ్గర ఉంది. వాళ్ళు అందరూ కారిడోర్స్ మ్యాన్ చేస్తున్నారు. ఎక్కడ ఏదైనా కారిడోర్ లో ఈవీఎంస్ ఉన్నాయి, అక్కడ సిఆర్పిఎఫ్ డ్యూటీ చేస్తూ ఉంది. Outer building entrance Andhra A R ద్వారా మ్యాన్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ యూనివర్సిటీ కంపౌండ్ లో main gate entry Andhra civil police ద్వారా మ్యానింగ్ చేయడం జరుగుతూ ఉంది. అదనంగా మూడు ప్లాటూన్స్ సిఐఎస్ఎఫ్ మనకి రేపు వస్తున్నారు. కాబట్టి ఆ రోజు కౌంటింగ్ జరిగే రోజు including law and order in the corridor, counting hall దగ్గర ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్కి వెళ్ళినంత వరకు అంతా సెంట్రల్ పోలీస్ ఫోర్స్ కంట్రోల్లో ఉంటుంది. So C R P F as well as C I S F ఆ బాధ్యత నిర్వహిస్తాయి. Complete control room strong room నుంచి ఈవీఎం కౌంటింగ్ హాల్కి తీసుకువెళ్ళడం, కౌంటింగ్ హాల్ లోపల జనాల్ని పంపడం, కౌంటింగ్ హాల్లో జరిగిన డిస్టర్బెన్స్ కంట్రోల్ చేయడం, లేకపోతే ఆ కారిడోర్ దగ్గర సిఆర్పిఎఫ్ని అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. And they will be very strict. C E O గారు కూడా ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, కౌంటింగ్ హాల్లో కానీ కౌంటింగ్ సెంటర్లో ఎవరైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుని ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకుని అరెస్ట్ చేయాలని డైరెక్షన్స్ ఉన్నాయి. సో మళ్ళీ మళ్ళీ క్యాండిడేట్స్కి, పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏమైనా డౌట్స్ ఉన్నా అక్కడ ఉన్న ఆర్ఓని అడగవచ్చు. యాజ్ పర్ రూల్స్ అన్ని అన్నిటికీ పరి పరిష్కారం చేయడం జరుగుతుంది, సమాధానం చెప్పడం జరుగుతుంది. బట్ ఎవరైనా అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే on the spot strict action will be taken. So దాదాపు ఆ రోజు five hundred police and C R P F guards అక్కడ డ్యూటీలో ఉంటారు. అడిషనల్ ఎస్పీ, ఎస్పీ ముగ్గురు డిఎస్పీ ఆ రోజు డ్యూటీలో ఉంటారు. సిఐస్ పదిహేడు మంది, ఇరవై నాలుగు మంది సబ్ ఇన్స్పెక్టర్స్ అండ్ మిగతా కానిస్టేబుల్స్ అండ్ అదర్ స్టాఫ్ అక్కడ ఉంటారు. కాబట్టి ఫుల్ ఫ్లెజెడ్గా బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. ఒక్కొక్క కౌంటింగ్ హాల్ దగ్గర ఒక సిఐ ఉంటారు. తొమ్మిది కౌంటింగ్ హాల్స్ ఉన్నాయి, పదిహేడు మంది సిఐస్ డ్యూటీ పోస్ట్ చేయడం జరిగింది. సో దాదాపు ఆ రోజు five hundred members police force and guards, C R P F అందరూ కలిసి ఆ రోజు సెక్యూరిటీ డ్యూటీలో ఉంటారు. మీ అందరికీ తెలిసినట్టుగా నో ఫ్లై జోన్ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు drone cameras police and administration తరపు నుంచి డిప్లాయ్ చేస్తున్నాము. ఎక్కడైనా కౌంటింగ్ సెంటర్ దగ్గర, నియర్ బై ఏరియాస్లో, పార్కింగ్ ఏరియాలో ఎక్కడైనా ఎటువంటి డిస్టర్బెన్స్ ఎవరైనా క్రియేట్ చేస్తే డ్రోన్ కెమెరాస్ ద్వారా మేము ఐడెంటిఫై చేసి on the spot strict action తీసుకోవడం జరుగుతుంది. కొన్ని క్యూఆర్టీస్ కూడా, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ కూడా కౌంటింగ్ సెంటర్కి పక్కన నియర్ బై ఏరియాస్లో ఏర్పాటు చేస్తున్నాము. కౌంటింగ్ సెంటర్కి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఎవరైనా బయట వాళ్ళు, ఆ గ్రామంతో సంబంధం లేని వాళ్ళు ఉండకూడదు. కాపురం చేస్తూ ఉంటే ఇమీడియట్గా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. మేము సర్చ్ ఆపరేషన్లో మనకి ఎక్కడైనా దొరికినా definitely legal action will be taken. Surrounding విలేజెస్లో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఎవరైనా గ్రామంతో సంబంధం లేని మనుషులు అక్కడ ఉండకూడదు. ఫుడ్ ఎక్సెట్రా అందరికీ అరేంజ్ చేయడం జరిగింది. క్యాండిడేట్ ఏజెంట్స్ ఏమి తీసుకురావచ్చు, దీని గురించి ఒక డిస్కషన్ పాయింట్ ఉంది. సో ఈసీఐ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం పెన్, పెన్సిల్, పేపర్, పోలింగ్ స్టేషన్లో ఇచ్చిన సెవెంటీన్ సి, ఈ నాలుగు ఐటమ్స్ మాత్రమే పర్మిషన్ ఉంటుంది. సో దయచేసి electronic gadgets including smart watches, mobile phones, digital cameras, ఇటువంటి వేరే ఏమైనా కమ్యూనికేషన్ డివైసెస్ ఎవరైనా తీసుకురావద్దు. ఏజెంట్స్ క్లియర్గా చెప్తున్నాము. మెయిన్ గేట్ దగ్గరనే మెటల్ డోర్స్ ఉంటాయి, డిఎఫ్ఎండీస్ ఉంటాయి. అక్కడ ఫ్రిస్కింగ్లో దొరికితే ఇమీడియట్గా దీన్ని సీజ్ చేయడం జరుగుతుంది. అండ్ లోపలికి ఎట్టి పరిస్థితుల్లో అలా ఉండదు. సో ఏజెంట్స్ ఎవరైనా నేను చెప్పినట్టుగా ఫోర్ ఐటమ్స్ చెప్తున్నాను: pen, pencil, paper and polling స్టేషన్లో ఇచ్చిన seventeen C copy, seventeen C original or copy, అది పొలిటికల్ పార్టీ ఏజెంట్స్ తీసుకురావచ్చు. స్టాఫ్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, మొబైల్ ఫోన్స్ ఎక్సెట్రా తీసుకొని రాకూడదు. స్టాఫ్కి మన ప్రస్తుతానికి బీటీ రోడ్ ఒక ఎంట్రన్స్ ఉంది, కావిరాని స్కూల్ ముందు నుంచి అది యూనివర్సిటీకి వెళ్తుంది. అక్కడ నుంచి ఆ రోడ్ ద్వారా స్టాఫ్కి యూనివర్సిటీ వరకు యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఏజెంట్స్కి ఒక సెపరేట్ రోడ్ ఫామ్ చేయడం జరిగింది. ఆ రోడ్ ద్వారా వాళ్ళు ప్రయాణం చేస్తూ హార్టికల్చర్ యూనివర్సిటీకి నియరెస్ట్ ఒక ట్వంటీ మీటర్ డిస్టెన్స్లో ఒక పార్కింగ్ స్పాట్ ఉంది, అక్కడ వరకు పొలిటికల్ ఏజెంట్స్ చేరగలుగుతారు. So staff and agents mixing కాకుండా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ రోడ్స్ ద్వారా రావాలని మేము ఏర్పాటు చేస్తున్నాం. దీనికి తగ్గినట్టుగా ఫ్లెక్సీస్ ఆ రోజు మెయిన్ రోడ్ దగ్గర, పాల్కొండ పార్వతీపురం మెయిన్ రోడ్ దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏజెంట్స్, స్టాఫ్ అందరూ దీన్ని ప్రత్యేకంగా గమనించాలి. వాళ్ళకి రోడ్స్ వేరే వేరే ఉంటాయి. వాళ్ళు వేరే రోడ్స్ ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ ఉన్న పోలీస్ బందోబస్తు వాళ్ళ నుంచి గైడెన్స్ తీసుకుని, అక్కడ ఉన్న ఫ్లెక్సీస్ చూసుకొని ఆ రోడ్ ద్వారా మాత్రమే ఆ యూనివర్సిటీ వైపు లోపల రావాలి. ఇప్పుడు వరకు ఎక్కడైనా మేము పెద్దగా డిస్టర్బెన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు. పోల్ డే కూడా మనకి ఎక్కడైనా వైలెన్స్ జరగలేదు. రెండు స్మాల్ ఎఫ్ఐఆర్స్ నమోదైనాయి, simple hurt and S C S T యాక్ట్లో రెండిట్లోనే ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరిగింది. సో ఎక్కడైనా మేము పెద్దగా డిస్టర్బెన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం లేదు. ఇప్పటి వరకు పొలిటికల్ పార్టీస్, క్యాండిడేట్స్ అందరూ చాలా సహకరించారు. డిస్ట్రిక్ట్కి మంచి పేరు వచ్చే విధంగా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ ఎన్నికలు జరిగి జరిగినాయి. ఈ కౌంటింగ్ అంటే లాస్ట్ స్టెప్ కూడా అదే విధంగా జరుగుతుంది మేము ఆశిస్తున్నాము.